జరిగిన అభివృద్ధి ఏంటో చెప్పండి. అంటే అభివృద్ధి అంటే మాచర్ల ఎమ్మెల్యే ఒక రెండు వేల కోట్లు సంపాదించంగానే అభివృద్ధి కాదు, నువ్వు ఒక వెయ్యి కోట్లు సంపాదించంగానే అభివృద్ధి జరగదు. అంటే రాజు బాగుంటే ప్రజలందరూ ఫీల్ అవ్వాలేమో, వీళ్ళ అధికారాన్ని వీళ్ళ సంపదని వీళ్ళు కూడా ఫీల్ అవుతూ ఆనందంగా బతకాలేమో. కక్కిన కూటి కోసం ఆశపడ్డవాడివి నువ్వు. ఏ రోజో పెద్దలు కట్టిస్తే ఈరోజు ఆ కక్కిన కూటి కోసం జీవోలు తీసుకొచ్చి రెండు జీవోలు రాఘవమ్మ పేరుని పెద్దావిడ పేరుని తొలగిస్తూ ఒక జీవో తీసుకొని వచ్చావు. క్రికెట్ అసోసియేషన్ నిధులతో కాలేజీలో క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసి కోచింగ్లు పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటున్నావు. తిక్కవరపు సుబ్బరామరెడ్డి కళావేదిక కట్టిస్తానని చెప్పి దాంతో కన్వెన్షన్ హాళ్ళు కట్టించుకున్నావు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే విగ్రహాల దొంగ. అసలు ఆ విగ్రహాల దొంగకి నీకున్న పెద్ద లింక్ ఏంటి? అతనేదో ఇప్పుడు నరసరావుపేట టికెట్టు ఆయన కాళ్ళ మీద పడితే ఈయనకి ఇప్పిస్తాడని పాపం ఎగేసుకుంటూ మాట్లాడతాను. ఆ పడేదేదో ఆ జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడు, నీకు నరసరావుపేట టికెట్ దక్కితే దక్కొచ్చేమో. దొంగలకు దొంగలు సపోర్ట్ అన్నట్టుగా మాచర్ల దొంగకి మరి ఈయన నరసరావుపేట దొంగ అనాలనో గురజాల దొంగ అనాలో నాకు అర్థం కావట్లేదు. నేను పారిపోయానని మాట్లాడతావా నువ్వు? నా పిల్లలు చదువులకు వచ్చారు, నేను వెళ్ళి నా పిల్లలు, నాకు ఆ రోజు ఇన్ఛార్జి బాధ్యతలు కూడా లేవు కాబట్టి నా పిల్లల్ని చదివించుకుంటూ నేను గుంటూరులో ఉన్నా. అసలు నీ పిల్లలు ఎక్కడున్నారు? నీ ఫ్యామిలీ ఎక్కడుంది? పల్నాడులో ఉందా నీ ఫ్యామిలీ? ఏనాడన్నా ఒక నెల గురజాల నియోజకవర్గంలో ఐదేళ్ల శాసనసభ్యుడిగా నీ ఫ్యామిలీ ఎప్పుడన్నా గురజాలలో ఉందా? అవాకులు చవాకులు. Medical college, Brahmanapalli medical college సమీపంలో టీడీపీకి